సంస్కృతి సాంప్రదాయాలతో పాటు నాటి పద్ధతులు నేటి తరానికి తెలియజేసేలా విజయవాడ క్లబ్లో బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో సంస్కృతి 2024 పేరిట సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ కు చెందిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. జానపద గీతాలు, కూచిపూడి, జానపద, థింసా నృత్యాలు, కోలాటాలతో విద్యార్థులు అలరించారు. ప్రాచీన యుద్ధ కళలైన కర్రసాము, కత్తిసాము ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తప్పేట గుళ్ళు, థింసా నృత్య కళాకారులు నృత్య ప్రదర్శన చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గిరిజన మహిళలతో కలిసి థింసా నృత్యం చేశారు. ఆనాటి అలవాట్లు ఎలా ఉండేవో విద్యార్థులకు తెలిసేలా వివిధ స్టాల్స్ ఏర్పాటుతో పాటు తోలు బొమ్మలు, చెక్క బొమ్మలు, ఆహార పదార్థాలు, చేనేత వస్త్రాల ప్రదర్శన పెట్టారు.
పిల్లలు కొన్ని మన మర్చిపోతున్న చాలా సాంప్రదాయాలని వాటన్నిటినీ ఇంటర్నేషనల్ స్కూల్ అయినా కూడా నేషనలిజంతో పాటు లోకలిజం కూడా ఉండాలనే ఉద్దేశంతో వాటిని వాళ్ళు మర్చిపోకుండా ఉండడానికి వాళ్ళకి అవి పరిచయం చేసి వాళ్ళు దాని ద్వారా ఏమి తెలుసుకున్నారు అనే దాన్ని ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, ఇంటలెక్చువల్ సెగ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇంటరాక్షన్లో ప్రజెంట్ చేస్తూ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఎంతవరకు వాళ్ళకు వాళ్ళుగా ప్రజెంట్ చేసుకుని వాళ్ళు వాళ్ళు డెవలప్ చేసుకుంటారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని ఇవాళ ఇక్కడ జరపడం జరిగింది.
ఈరోజు ఇక్కడ సంస్కృతి 2024 బ్లూమింగ్డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మన సంస్కృతి సంప్రదాయాలు తెలియచెప్పే విధంగా జానపద రూపాల గురించి, తప్పెటగుళ్ళు, అలాగే అరకులో ప్రసిద్ధి చెందిన దింసా నృత్యం, ఇవన్నీ కూడా ఇక్కడ పిల్లలు పెర్ఫామ్ చేయడం జరిగింది. అలాగే ఆ కళాకారులు వచ్చి ఇక్కడ ప్రదర్శన చేశారు. వాటన్నిటినీ పేరెంట్స్, పిల్లలు ఎంతో సంతోషంగా వీక్షించారు. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిగిందని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా యాక్టివిటీస్ ఇట్లాంటివన్నీ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి ఎవ్రీ ఇయర్. కానీ ఇది చాలా యూనిక్, ఎందుకంటే మన ఆంధ్రాన్ని రిప్రజెంట్ చేస్తున్న ఒక కార్యక్రమం ఇది. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళు చేసే యాక్టివిటీస్ కూడా అన్నీ చాలా బాగా ఒక్కొక్కటి బాగా అరేంజ్ చేశారు. అట్ the same time మా పాప ఆర్ట్లో ఉంది. ఆర్ట్లో ఏమేమి ఉండాలో ఆంధ్రాకు సంబంధించిన కలంకారీ, ఇంకా చాలా వేరే వేరే ఐటమ్స్ చాలా చేశారు వాళ్ళు. బై హార్ట్ నందిని చేశారు, కూచిపూడి నృత్యం చేసే టైపు పిక్చర్స్ చేశారు. అన్నీ ఒక 10-15 డేస్ నుంచి ఆఫ్టర్ స్కూల్ ఉండి వాళ్ళు అన్నీ చేసి ప్రిపేర్ చేసి స్టాల్ ఏర్పాటు చేశారు. చాలా హ్యాపీగా ఉంది.
ఇంత మా సంస్కృతి గురించి మాకే చెప్తూ, ఈవెన్ the food stalls కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, చాలా కొత్తగా ఉంది కాన్సెప్ట్ అనేది. ఇక్కడ పిల్లలు డాన్స్ చేస్తూ ఉంటే ఒక అమ్మవారు డాన్స్ చేశారు ఇక్కడ. నాకైతే పులకింతలాగా అనిపించింది. The way expression కానివ్వండి, ఇన్వాల్వ్మెంట్ కానివ్వండి, I can see how happy kids are. వాళ్ళ the best అంటే ఇంకొకరితో కంపేర్ చేసి కాదు, ఈచ్ పర్సన్స్ the best బయటకు వచ్చింది అనిపించింది.